ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వాక్యం వినుచున్న మీ అందరికీ నా నిండు వందన మరణాత. ఈరోజు మన వాక్యము కుంటివాడైన మనుషుడు. అసలు కుంటివాడైన మనుషుడంటే ఏంటి? ఆ కుంటివాడైన మనుషునికి దేవుడు ఏం అద్భుతం జరిగించాడు? అసలు ఆ కుంటివాడి జీవితంలో జరిగిన అద్భుతం ఏంటి? దేవుడు ఎలా బాగు చేశారు? అసలు ఏ నామంలో ఆ బిడ్డ బాగుపడ్డారు? ఈరోజు వాక్యాన్ని మనం చూద్దాం చూద్దాం రండి. పరిశుద్ధ గ్రంథ లేఖనములో నుండి అపొస్తలుల కార్యములు బైబిల్ ఉన్నవారు తీసుకుని అపొస్తలుల కార్యములు మూడో అధ్యాయము మొదటి వచనములో, పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురు యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకుని కుంటివాడైన ఒక మనుషుడు మోసికొనబోబడుచుండెను. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున. ఏమండి, పగలు మూడు గంటల కంట ప్రార్థనా కాలమండి. సాధారణంగా మనకైతే పగలు మూడు గంటలకి నిద్రాకాలం అని చెప్పుకోవచ్చు, నిద్రాకాలం అని మనం మాట్లాడుకోవచ్చు. పగల మూడు గంటలకి మనం నలుగురు కలిసి ఒక చెట్టు కింద ఊసులు చెప్పుకునే కాలం అనుకోవచ్చు. లేకపోతే నలుగురు పక్కింటికి వెళ్ళి ఏదో ఒకటి చెప్పుకునే కాలం అనుకోవచ్చు. ఎందుకనంటే మనం చేసేది అలాగుంటుంది. కానీ ఇక్కడ పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున, అదే చేప నీళ్లు కోసము కొట్టుకున్నట్లు భక్తిపరుడైతే ప్రార్థన కోసం ఆశ కలిగి ఉంటాడండి. అదే భక్తిపరుడైతే నలుగురు కలిసి కూర్చునే కాడికి వెళ్ళడు. ఖాళీ ఉంటే ప్రార్థనా కాలంలో ఉంటాడు, ఖాళీ ఉంటే వాక్యం చదివే కాలంలో ఉంటాడు. అందుకే మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా, దేవాలయమునికి ఎక్కి వెళ్ళుచుండగా అక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఆ వ్యక్తి ఎవరు అనంటే కుంటివాడైన ఒక మనిషి. అతని పేరు రాయబడలేదు కానీ కుంటివాడు అని రాయబడింది. ఏమండి, ఇక్కడ పుట్టినది మొదలుకుని అతను ఎలాగా ఉన్నాడు అనంటే, ఎప్పటి నుంచి ఉన్నాడు అనంటే పుట్టినది మొదలుకుని కూడా పుట్టుకతోటే కుంటివాడిగా ఉన్నాడు, నడవలేని స్థితిలో ఉన్నాడు. ఈ కుంటివాడైన ఒక వ్యక్తి అతను ఏ పని చేయలేడు, ఎక్కడికి వెళ్ళలేడు, ఏ పనిలోనికి వెళ్ళలేడు. కనుక అతను ఎంచుకున్న మార్గం ఏంటనంటే భిక్షాటన చేయటము, అంటే మన భాషలో అడుక్కోవటము.
మన భాషలో అడుక్కోవటము. అడుక్కుంటున్నాడు ఆ యొక్క వ్యక్తి. ఎక్కడ అడుక్కుంటున్నాడు అనంటే శృంగారమనబడిన దేవాలయపు దగ్గర, అంటే ఒక చర్చి దగ్గర, ఒక మందిరము దగ్గర, ఒక సన్నిధి దగ్గర ఇతడు బయట కూర్చుని అడుక్కుంటున్నాడంట. ఇతడు పుట్టినది మొదలుకుని కుంటువాడు కనుక ఇతడు నలుగురు చేత మోయబడి కొంతమంది చేత మోసుకుని వచ్చి అక్కడ కూర్చోబెట్టేవారు. ఇతడు మెట్లు కాడ, మందిరము దగ్గర మెట్లు కాడ కూర్చుని, బయట గుమ్మం దగ్గర కూర్చుని భిక్షాటన చేస్తున్నాడట. అంటే బయట కూర్చున్నాడు. ఈయనకి లోనతో పని లేదు, లోన ఆరాధనతో పని లేదు, లోన వాక్యముతో పని లేదు, ఏమండి పాటల పాడటంలో ప్రార్థన చేయటంతో పని లేదు. ఇతని పనంతా ఏంటి అని అంటే లోన పని కాదు, బయటనే పని. ఈనాడు క్రైస్తవులు కూడా ఇలాగే ఉన్నారండి. లోన ఆరాధన జరుగుతుంటే వీరు బయట కూర్చుని మాట్లాడుకుంటారు. లోన ఆరాధన జరుగుతుంటే వీళ్ళు బయట కూర్చుని ఫోన్తో ఉంటారు. లోన వర్షిప్ జరుగుతుంటే, ఆరాధన జరుగుతుంటే, పాటలు పాడుతుంటే వీళ్ళు బయట కూర్చుని ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, ఈ గుడ్డివాడు ఏం చేస్తున్నారనంటే బయట కూర్చున్నాడట. బయట కూర్చుని భిక్షాటన చేస్తున్నాడు. అదే సమయంలో ఆ యొక్క మందిరము దగ్గరికి యోహాను పేతురు గారు వస్తున్నారు. యోహాను పేతురు గారు వస్తుండగా ఏమని అడుగుతున్నారు చూడండి, మూడో వచనంలో పేతురును యోహానును దేవాలయములో ప్రవేశించబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా. వారు వస్తుండగా ఈ కుంటివాడు చూచి యోహానును పేతురుని భిక్షాటన చేస్తున్నాడు. అనుకుని ఉండవచ్చు, గొప్ప వ్యక్తుల్లా కనబడుతున్నారే, ఇతరుల దగ్గర మంచి డబ్బులు ఉండొచ్చు అని అనుకుని భిక్షాటన చేస్తున్నాడు. అప్పుడు ఏమంటున్నారో తెలుసండి, యోహానును పేతురును, పేతురు అంటున్నారు, పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. ఎవరి తట్టు చూడమంటున్నారంట? మా తట్టు చూడమంటున్నారు. ఎందుకు వారు తట్టు చూడమంటున్నారు? మనవాడు చాలామంది తట్టు చూసి ఉండొచ్చు, చాలామంది తట్టు చూచి భిక్షాటన చేసుకుని ఉండొచ్చు, చాలామంది కోసము ఎదురు చూస్తూ చూస్తూ గొప్ప వ్యక్తి వస్తాడే, అతడు ఎక్కువ డబ్బులు వేస్తాడే అని ఎదురు చూస్తూ ఉండవచ్చు. మనం ఎంతమంది చూసినా సరే మనం గొప్పలం అవ్వం. ఎంతమంది వైపు మనం చూసినా సరే మనం ప్రయోజకులు అవ్వం. ఎవరి తట్టు చూడాలని అంటే యేసయ్య తట్టు చూస్తే గొప్పవారిగా పెద్దవారిగా దేవుడే మారుస్తాడండి. అందుకే అంటున్నారు, ఇప్పుడు వరకు నువ్వు ఎవరెవరి తట్టో చూచావేమో, ఎక్కడెక్కడికో చూచావేమో, వారు తట్టు చూడటం మానే ఇప్పుడు మా తట్టు చూడమన్నాడు. వెంటనే ఎంత ఆనందం కలిగేసిందో ఆయనకి. అయ్య బాబోయ్, నేను అనుకున్నది నిజంగా కరెక్టే, ఇప్పుడు బోల్డు డబ్బులు వేసేస్తారో, జోబు నిండా డబ్బులు ఉండొచ్చు, నాకు బా బోల్డన్ని ఇచ్చేస్తారని ఆనందంతో చూస్తున్నారు. అప్పుడు పేతురు గారు ఏమంటున్నారో తెలుసండి? వెండి బంగారములు మా యొద్ద లేవు కానీ మాకు కలిగి ఉన్నదే నీకిస్తున్నాము అని చెప్తున్నారు. ఏంటంట? వెండి బంగారాలు మా దగ్గర లేవు కానీ మాకు కలిగి ఉన్నదే నీకిచ్చుచున్నాము అని పేతురు గారు చెప్తున్నారు. ఏంటి కలిగి ఉన్నది? చూడండి ఆరో వచనంలో, అంతటా పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగి ఉన్నదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. ఏం ఏముంది పేతురు గారి దగ్గర? వెండి లేదు, బంగారం లేదు, ఐశ్వర్యం లేదు, ధనము లేదు. ఆ ఏమి సంపాదించుకోలేదు. కానీ ఏమి సంపాదించుకున్నారో తెలుసండి? నజరేయుడైన యేసుక్రీస్తు నామాన్ని సంపాదించుకున్నారు. ఈనాడు ఈ లోకంలో చూసినట్లయితే ధనమును కోసం పోకలాడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఏమంటే ధనము కోసము ఎన్నెన్నో ప్రయత్నాలు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ధనము కోసము, ఆస్తుల అంతస్తుల కోసము ఎందరెందరినో నాశనం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ధనము కోసం మనం పోకలాడతాం. కానీ ఇక్కడ దేనికోసం మనం పోకలాడాలి అని అంటే నజరేయుడైన యేసుక్రీస్తు నామము కోసము మనము పోకలాడాలి. నజరేయుడైన యేసుక్రీస్తు నామం సంపాదించుకోవటము ఎలాగవుద్ది? ఎక్కడ దొరికిద్ది యేసునామము అనంటే, ఎవరైతే మోకరించి ప్రార్థన చేసి ప్రభువా నీ నామము నాకు కావాలని అడుగుతారో, నీ నామంలో రక్షణ కావాలని అడుగుతారో, నీ నామంలో మనశ్శాంతి కావాలని అడుగుతారో, ఖచ్చితంగా ప్రభు వారికి నజరేయుడైన యేసుక్రీస్తు నామము ఇస్తారు. పేతురు గారికి ఎట్టి నామం అయితే ఇచ్చారో అట్టి నామము ఖచ్చితంగా ఇస్తారు. వెండి బంగారాలు మా దగ్గర లేవు కానీ మాకు కలిగి ఉన్నదే నీకు ఇస్తున్నాము. ఈరోజు నీవు ధనము కోసం దేవుని అడగమాకు. దేనికోసం అడగాలి అని అంటే యేసునామాన్ని పొందుకోవాలనుకోవాలి. యేసయ్యలో ఉన్న శక్తి, ఆయన ప్రార్థనలో ఉన్న శక్తి, ఆయనలో ఉన్న శక్తి నీవు పొందుకోవాలి, మనం పొందుకోవాలి. యేసునామాన్ని పొందుకుంటే సకలాశీర్వాదాలు మనకు వచ్చేస్తాయి. ముందు ఆస్తిని సంపాదించుకోవటం కాదు కానీ యేసు ప్రభుని సంపాదించుకోవాలి.
ఎందుకనంటే బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు కూడా ప్రభు దగ్గరే ఉన్నాయండి. వెండి నాది బంగారము నాదని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నారు. కనుక ఆయన నామాన్ని మనం సంపాదించుకోవాలి. ఏమంటున్నారు? నజరేయుడని యేసుక్రీస్తు నామములో నడువమని చెప్పి వాని కుడి చెయ్య పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలను బలము పొందెను. వాడు దిక్కున లెగిచి నిలిచి నడిచెను. చూసారా? నడవమని చెప్పినారు. ఎవరు అనంటే పేతురు గారు. ఏమండి, ఏమని అంటున్నారు? నజరేయుడని యేసుక్రీస్తు నామమున నడవమని చెప్తున్నారు. చెప్పిన ఆయన వదిలేశారా? వదలే. వదలకుండా ఏమి పట్టుకుని? వాని కుడి చెయ్యి పట్టుకుని. చాలామంది మనం పడిపోయినప్పుడు చాలామంది మనకు అంటూ ఉంటారు, నీకు ఎందుకురా నేనున్నాను కదా, నీకెందుకు అక్క నేనున్నాను కదా, నీకెందుకు చెల్లి నేనున్నాను కదా, నీకెందుకు వదిన నేనున్నాను కదా అని అందరూ మాట ఇస్తారండి. కానీ దాన్ని నెరవేర్చరు. కానీ పేతురు గారు నడమని చెప్పిన ఆయన వదిలేలే. పడిపోయిన వ్యక్తిని, కిందున్న వ్యక్తిని కుడి చెయ్య పట్టుకుని లేవనెత్తుతున్నారంట. తన కుడి చెయ్య పట్టుకుని లేవనెత్తారంట. యేసయ్య నామములో ఉన్న శక్తి అంత గొప్పదే. ఏమండి, వెంటనే తన శీల మండల కదిలి బలము పొంది దిక్కున లెగిచి వాడు నడిచినంట. దేవునికి స్తోత్రం. ఈరోజు వాక్యం వింటున్న నీలో కూడా నిన్ను ఎవరూ లేవనెత్తుతలేదేమో. చాలామంది అంటున్నారు కానీ నిన్ను లేవలెత్తలేదేమో. చాలామంది నేనున్నాను కదా అన్నారు కానీ నిన్ను ఎవరు పట్టించుకోలేదేమో. నా యేసయ్య చెప్తున్నారు, ఈ వాక్యం వింటున్న నిన్ను నా యేసయ్య లేవనెత్తుతాడు. ఈ వాక్యం వింటున్న నిన్ను నా దేవుడు లేవనెత్తుతాడు. వాక్యం వింటున్న నిన్ను, అప్పుల్లో మునిగిపోయి ఉన్న నిన్ను నా ప్రభు లేవనెత్తుతాడు. ఏమండి, కష్టాల్లో ఉన్న నిన్ను నా దేవుడు లేవనెత్తుతాడు. ఆయన లేవనెత్తాలంటే మొట్టమొదటగా యేసు నామాన్ని పొందుకోవాలి మనం. యేసు నామం ఎలాగొస్తుంది అని మీరు అడిగితే అది ఎక్కడ దొరికిద్ది అంటే చాలా సింపుల్. యేసయ్య పాదాల దగ్గర మోకరించి, యేసయ్య నీ నామాన్ని మేము పొందుకోవాలి ప్రభు అని అంటే ఖచ్చితంగా యేసయ్య నామాన్ని మనకిస్తాడు. ఆయన నామంలో ఉన్న శక్తిని మనకి ఖచ్చితంగా దేవుడిస్తాడండి. అప్పుడు వరకు ఆనందం లేని వారి జీవితంలో వెంటనే నడుచుచు గొంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళాడట. దేవునికి స్తోత్రం. చాలా మందికి స్వస్థత కలిగిన వెంటనే మందిరాన్ని విడిచిపెట్టేస్తారు, దేవునికి దూరం అయిపోతారు, అవసరం తీరక దేవుణ్ణి పక్కన పెట్టేస్తారు. కానీ ఈయన దేవుని విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టలే. బయట ఉన్న వ్యక్తి లోనకు వెళ్ళి గొంతులు వేస్తూ దేవుని స్తుతించాడంట.
అట్టి రీతిగా ఈరోజు మనకు కలిగిన మేలులు బట్టి దేవుని స్తుతించాలి. మనకు కలిగిన ఆశ్చర్యకార్యాలను బట్టి దేవుని మహిమపరిచే వ్యక్తిగా మనం ఉండగలిగితే దేవుడు మనల్ని చూసి ఆనందపడి ఇంకా గొప్పగా మనల్ని ఆశీర్వదించునుగాక. పేతురు గారు ఎట్టి ఆశీర్వాదము, ఎట్టి యేసునామాన్ని అయితే పొందుకున్నారో అట్టి నామం ఈ వాక్యం వింటున్న వారు మోకరించి ప్రార్థన చేస్తుండగా, కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తుండగా ఆ నామాన్ని ప్రభు మనందరికీ దయచేయునుగాక. Amen, amen, amen. God bless you.